Subscribe Manam 99.
ఆ ఇసుక తీసుకోవడానికి కూడా మనం దొంగలమా కాదా? ఒక్కటే విషయం మీరు గుర్తుంచుకోండి. ఒకటే ఒక విషయం, ఆ ఇసుక కొబ్బరి తెచ్చుకోవాలంటే కూడా మనం దొంగలమే కదా లేదా? అలాగే మన డబ్బులు పెట్టి మన ఇంట్లో మన తాతలు కానీ మన నాన్నలు కానీ మందు తాగాలనుకుంటే కూడా, అదే రాష్ట్రం దాటిపోతే కూడా ఏదైనా తెచ్చుకోవాలంటే కూడా కేసు అవుతుందా లేదా? ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని రెండే రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి మన బొగ్గుల దస్తగిరన్న గారికి, అలాగే కురువ నాగరాజన్న గారికి రెండే రెండు మన యొక్క ముఖ్య ఆయుధము ఓటు. ఆ ఆయుధాన్ని కానీ మనము మన రెడ్డి అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంచుకొని రెండే రెండు ఓట్లు మన ఆయుధాన్ని ఉపయోగించుకొని రెండు ఓట్లు గుద్దిన తర్వాత ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తే ఒకే ఒక్క వ్యక్తి మన రెడ్డి గారు ఉన్నారు, అది మాట్లాడి చూసుకుందాము. ఈ 2 నిమిషాల అవకాశం ఇచ్చినారంటే మన విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అలాగే మన బొగ్గుల దస్తగిరన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. గుర్తు పెట్టుకొని రెండే రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసే వాళ్ళు ఎవరైనా ఉంటే గానీ వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్తున్నాను మీకు, ఒకే ఒక్క వ్యక్తి మనకి మన కోడుమూరు తాలూకాలో అయితేనేమి, కర్నూలు జిల్లా అయితేనేమి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారన్న ఒకే ఒక్క ధైర్యము మన గుండెల్లో ఉంటే రెండే రెండు ఓట్లు సైకిల్.